హాయ్ అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి సండే మార్నింగ్ సిక్స్ అవుతుంది టైం అయితే. ఇక ఈరోజు వచ్చేసి vlog అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనము. నిన్న సాటర్డే విలేజ్కి అయితే వచ్చామని చెప్పాను కదా, పిన్ని వాళ్ళ ఫ్రెండ్ కూతురుది మ్యారేజ్ రిసెప్షన్ అయితే ఉందని చెప్పి నైట్ అయితే రిసెప్షన్కి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సండే. ఇంక ఈరోజు ఇక అన్నయ్య వాళ్ళ కొడుకువి పుట్టు వెంట్రుకలు అయితే ఉన్నాయి హిందూపురం దగ్గర, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఇక నాన్న వాళ్ళు కూడా వస్తున్నారు, అందరం అయితే కలిసి వెళ్తున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి తిను వదిన, అన్నయ్య అయితే బైక్లో వస్తానని చెప్పారు, అందుకనేసి మేమంతా ఈ విధంగా ఆటోలో అయితే కలిసి వెళ్తున్నాము. ఇక నేను, మా ఆయన, అమ్మ, నాన్న, పిన్ని, వదిన, పాప మేమందరముకైతే సరదాగా మాట్లాడుకుంటూ ఇక ఆటోలో అయితే సిక్స్ థర్టీ కల్లా బయలుదేరిపోయాము ఇంకా ఊరికైతే. ఇక ఫంక్షన్ వచ్చేసి టెన్ కల్లా స్టార్ట్ అవుతుందని చెప్పారు, తొందరగా వెళ్తే బాగుంటుందనేసి ఇక వచ్చిన బంధువులతో కొద్దిసేపు అయితే మాట్లాడొచ్చు అన్నట్లుగా అయితే మేము బయలుదేరిపోయాము. ఇంకా ఇక ఇక్కడైతే చూశారు కదా, వరి కుప్పలు అయితే వేశారు. ఇక వరి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అలానే ఇక్కడ చాలా పెద్దదైతే ఒక చెరువు అయితే ఉంది, పరిగి చెరువు అని. ఈ చెరువు నిండా వాటర్ ఉండడం వల్ల ఇక చెరువు కింద అయితే ఈ విధంగా పంటలు అయితే వేశారు. చెరువు చుట్టుపక్కల గ్రామాల అన్ని చెరువుల కన్నా పెద్ద చెరువు అయితే ఇది, పరిగి మండలం కూడా. ఇంకా ఫైనల్గా మేము ఇంకా అన్నయ్య వాళ్ళ ఊరికైతే రీచ్ అయిపోయాము. వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే ఈ విధంగా కూర్చొని టిఫిన్ అయితే తినేసి మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా నేమింగ్ సెరమనీకి అండ్ హెయిర్ కటింగ్ ఫంక్షన్కి స్టేజ్ ఎలా డెకరేషన్ చేశారో చూపించేస్తాను, చూసేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే స్టేజ్ అయితే వేసి బెలూన్స్తో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. బ్యానర్ వేశారు కదా, తనే బాబు చాలా క్యూట్గా అయితే ఉన్నాడు కదా, చూసారు కదా. ఫైనల్గా ఒకసారి మీకు చూపించేస్తాను, చూసేయండి. ఈ విధంగా మల్టిపుల్ కలర్స్ తన బెలూన్స్ మరియు ఫ్లవర్స్ అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఇంకా టైం ఉందనేసి ఈ విధంగా మేమైతే కూర్చొని మాట్లాడుతున్నాము. ఇక ఫైనల్గా చైర్స్ అన్ని ఈ విధంగా వేసేసారు. ఇంకా ఇక టైం అయితే దగ్గర పడుతుందనేసి చూసారు కదా, మొత్తం అంతా బంధువులందరూ వచ్చేసారు. ఇంకా ఫంక్షన్ అయితే ఒక టెన్ మినిట్స్ ఉందనగా ఈ విధంగా అయితే పెట్టారు పిల్లలు. ఇక పెద్దమ్మ వచ్చేసి డ్యాన్స్ అయితే చేస్తూ ఉంది, చాలా జోయల్గా ఉంటుంది పెద్దమ్మ. ఇక చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇంకా అందరూ అయితే చూసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫైనల్గా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి naming ceremony and hair cut function రెండు అయిపోయాయి. ఇక ఫైనల్గా ఫొటోస్ అయితే తీయించుకునేసాము. చూసారు కదా, ఫంక్షన్ అయితే ఈ విధంగా చాలా బాగా జరిగింది. బాబు కూడా చాలా క్యూట్గా అయితే ఉన్నాడు. హెయిర్ కట్ చేసేంతసేపు అతనైతే అస్సలు ఏడవలేదు, చాలా చక్కగా అయితే గుండె అయితే తీయించేసుకున్నాడు. ఇక భోజనం చేసేసాము. ఫైనల్గా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇక టూ థర్టీకి ట్రైన్ అయితే ఉండింది, అందుకనేసి ఇక మేము అందరికీ చెప్పేసి ఇక బయలుదేరిపోయాము అక్కడ నుండి. ఇక టూ థర్టీకి ట్రైన్ అయితే ఉంది కదా, వచ్చాము. అది టూ థర్టీ కాస్త ఫోర్ థర్టీ వరకు డిలే అయిపోయింది ట్రైన్ అయితే. ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము యశ్వంత్పూర్కి అయితే ఇక ఎక్కేసాము ట్రైన్లోకి. చూసారు కదా, ఇక సిక్స్ కల్లా మేము అక్కడైతే దిగిపోతున్నాము. ఇక మార్నింగ్ నుంచి జర్నీ చేయడం వల్ల చాలా టైర్డ్ అయితే అయిపోయాము.
పాప కూడా ఉంటుంది కదా, చాలా ఇబ్బంది అయితే పడవలసి వచ్చింది. ఇంకా ఇక అక్కడ నుండి ఫైనల్గా చూశారు కదా, యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. అందుకనేసి బ్యాగ్స్ అన్నీ తీసుకుంటున్నాము. ఇక పాప నేను ఇద్దరం వచ్చామంటే ఒక బ్యాగ్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఒక ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, బ్యాగ్ మాత్రం ఫుల్గా ఇదే విధంగా ఉంటుంది మాదైతే. ఇంకా చూశారు కదా, ఈరోజు సండే, అందువల్ల జనాలు కూడా రైల్వే స్టేషన్లో చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకొకటి ఏమంటే యశ్వంత్పూర్ కాబట్టి కనెక్టింగ్ ట్రైన్స్ చాలా ఎక్కువగా ఇక్కడే ఉంటాయి. అందుకనేసి జనాలు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఇక స్టేషన్లో అయితే ఉంటారు. ఫైనల్గా మేము ఫోర్ థర్టీకి హిందూపూర్లో ఎక్కినాం కదా, ఇక్కడికి వచ్చేతలకే సిక్స్ థర్టీ అలా అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఒకసారి అయితే మీకు నేను చూపిస్తాను రైల్వే స్టేషన్ దిగిన తర్వాత జనాలు ఏ విధంగా ఉన్నారు ఏంటి అనేసి. ఇక ట్రైన్ అయితే దిగేసాము. ఇక ట్రైన్ అయితే దిగేసి ఇక బస్ స్టాప్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. టూ థర్టీ ట్రైన్ మిస్ అయిందని చెప్పాను కదా, ఆ ట్రైన్ అయితే చాలా ఎక్కువగా రష్ ఉంది. ప్రజెంట్ వచ్చిన ట్రైన్ అయితే చాలా ఫ్రీగా అయితే వచ్చాము. కాసేపు పడుకున్నాం కూడా, సీట్స్ అయితే ఫ్రీగా ఉన్నాయని చెప్పేసి ఫైనల్గా రైల్వే స్టేషన్ నుండి మేము బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఒక్కసారి చూపిస్తాను చూడండి జనాలు ఏ విధంగా ఉన్నారని. అసలు బస్ స్టాప్కి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు, ఆ విధంగా అయితే స్టెప్స్ ఫుల్ అయితే నిండిపోయారు ఇదే విధంగా. ఇంకా ఫైనల్గా అక్కడ నుండి రైల్వే స్టేషన్ నుండి బయటికి అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక బస్ అయితే ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక ఫైనల్గా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసేసరికి ఇక నేను చెప్పాను కదా, అప్పుడు షార్ట్స్ అయితే పెట్టాను, గ్రామ దేవతల పండగ అయితే జరుగుతుందని. ఇక ఈ విధంగా లైటింగ్స్ అయితే వేశారు. మేమైతే ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి మా ఓనర్ వాళ్ళు చూసారు కదా, ఈ విధంగా లైటింగ్స్ అయితే వేశారు. బాయ్ ఫ్రెండ్స్, మరి ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తుంది.